నిజంగా రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, ఊహించని ట్విస్టులు కూడా నెలకొల్తాయి అంటారు. నిజంగా ఇప్పుడు అదే జరిగింది andhra pradesh లో అంటే ఖచ్చితంగా అవునని చెప్పాలి. మొదటి నుంచి అధికారంలోకి మళ్ళీ వైఎస్ జగనే వస్తారు, వైఎస్ఆర్సీపీ పార్టీయే కాస్త సీట్లు తగ్గినా గెలుపొందుతారు అనుకున్న వాళ్ళంతా కూడా చాలా మటుకు ఫెయిల్ అయ్యారు. చాలా మటుకు ఇది ట్విస్ట్ అని చెప్పాలి. గెలుస్తున్న ఆశ లేని సొంత తెలుగుదేశం పార్టీ కూటమి నేతలే ఈరోజు అవాక్ అవుతున్నారంటేనే ఇందుకు ఉదాహరణ. గెలుస్తామో లేదో తెలియని జనసేన నాయకులను నిలబెట్టిన పవన్కు సైతం డెబ్బై ఎనభై వేల మెజార్టీ ఇచ్చిన ప్రజలకు నిజంగా అవాకయ్యే అంశం ఇది. ఏ మంగళగిరిలో lokesh గెలిస్తే చాలరబై అనుకున్న lokesh కు తొంభై వేల మెజార్టీ రావడమే ఇందుకు షాకింగ్ పరిణామం. సరే, కొన్ని కొన్ని సందర్భాల్లో కాలం ఇచ్చే సమాధానాలు చాలా వేగంగా చాలా స్పీడ్గానే అర్థమవుతుంటాయి. ఈరోజు ఒకటి ఇక్కడ జరిగితే దాని మూల్యం, దాని కారణం చాలా కొద్ది రోజుల్లోనే అర్థమవుతుంది, దానికి ఉన్న రిలేషన్ ఏంటనేది. ఇక ఇప్పుడు అందరి చూపు jagan ఎలాంటి అడుగులు వేస్తారో రాబోయే కాలంలో అన్నది మొదటి ప్రశ్న. అయితే ఈ నడుమ andhra pradesh సీఎం, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సోనియా గాంధీ నుంచి పిలుపు వచ్చిందా? కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ గారి తల్లి వై సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఇండియా కూటమిలోకి రమ్మని ఆహ్వానించిందా? ఇప్పుడు ఇదే ప్రశ్న సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. కాలం ఎప్పుడు ఎవరిని ఎలాంటి పరిస్థితికి తెస్తుందో చెప్పలేం. ఏ వ్యక్తినైతే కాదనుకున్నారో, ఏ వ్యక్తి అయితే వద్దనుకున్నారో, ఏ వ్యక్తినైతే అవమానించారో, ఏ వ్యక్తినైతే జైలుకు పంపారో, ఏ వ్యక్తినైతే దారుణంగా హింసించారో మళ్ళీ అదే వ్యక్తికి అవసరం మనకు వచ్చింది, అదే వ్యక్తి కావాలి అనుకున్నప్పుడు నిజంగా ఆ చిత్రం బా భలే ఉంటుంది. తాజాగా andhra pradesh వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయినప్పటికీ కేంద్రంలో మాత్రం తన పై చేయి మాత్రం అలాగే కొనసాగుతుంది. ఎందుకంటే లోక్సభలో సీట్లు నాలుగు ఉన్నప్పటికీ రాజ్యసభలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు మంది ఉన్నారు. ఏ బిల్లు పాస్ కావాలన్నా, ఏది జరగాలన్నా ఈ పదకొండు మంది కూడా మద్దతుకు తప్పనిసరిగా ఉంది రాబోయే రెండు వేల ఇరవై ఆరు దాకా. బహుశా రాజ్యసభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో ఉంటాయి కాబట్టి ఇప్పట్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రాజ్యసభ సీట్లుగా టచ్ చేసేదానికి ఎవరికి కూడా ఆ ధైర్యం ఉండదు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా jagan అవసరం ఉంటుంది ఈ పదకొండు రాజ్యసభ సీట్ల వల్ల. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఏది బిల్ పాస్ కాకుండా చేయాలన్నా, కేంద్రంలో ఒత్తిడి తేవాలన్నా ఇప్పుడు ఆ పదకొండు మంది మద్దతు చాలా కీలకం కాబోతుంది. లోక్సభలో నలుగురు ఉన్నారు ఇప్పుడు గెలిచిన వాళ్ళు, రాజ్యసభలో ఆల్రెడీ గెలిచిన పదకొండు మంది ఉన్నారు కాబట్టి గేమ్ చేంజర్గా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో అవుతారా అంటే చెప్పలేని పరిస్థితే. అయితే ఇప్పుడు andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఈ సోనియా గాంధీ ఫోన్ కాల్ ఇష్యూ ఒకటి వెలుగులోకి వస్తుంది. వాస్తవానికి ఇప్పటికైతే ఆమెకు నిజంగా ఫోన్ కాల్ చేసే పరిస్థితి ఉందా అంటే లేదని చెప్పాలి.
ఎందుకంటే ఆల్రెడీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం అంటేనే ఇక్కడ ఇండియా కూటమి ప్రతిపక్షంలో ఉండడానికి అంగీకారం తెలుపడా తెలిపినట్టే అయిపోయింది. రేపే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి ప్రమాణ స్వీకారం కూడా రేపు సాయంకాలం ఉందట. మరి ఇలాంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి అవసరం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి రిక్వెస్ట్ కానీ బహుశా ఆమె చేసి ఉండరు అనే ప్రయత్నం అయితే మాకు అందుతున్న సమాచారం. కానీ రాబోయే కాలంలో మాత్రం ఇండియా కూటమి ఖచ్చితంగా jagan దగ్గరకు రావాల్సిన పరిస్థితే వస్తుందా అంటే ఎందుకు రాకపోవచ్చు అంటున్నాము. ఎందుకంటే పరిస్థితులు పూర్తిగా మారుతున్నాయి. ఏ వ్యక్తి అయితే మనల్ని అవమానించాడో అదే వ్యక్తి తిరిగి వస్తున్నాడు రాజకీయంగా చాలా సందర్భాల్లో చూస్తున్నాము. మరి ఇది పదేళ్ల క్రితమో పన్నెండేళ్ల క్రితమో జరిగిన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి జరిగిన అవమానం కావచ్చు, ఆ తర్వాత jagan ను జైలుకు పంపించిన విధానం కావచ్చు. కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు బయట ఒక మాట చెప్పారు పబ్లిక్లో మాట్లాడుతూ, పదహారు నెలలు నన్ను జైల్లో ఉంచారు, ఎవడిస్తాడు ఆ పదహారు నెలలు అంటూ తాను గట్టిగా అరిచారు. అంటే ఆ పదహారు నెలల బాధ కష్టం మనం ఎంత మాట్లాడుకున్నా బాధపడ్డవాడికే తెలుసు, కష్టపడ్డవాడికే తెలుసు. కాబట్టి ఆ బాధ ఆయనలో పోదు జీవితాంతం. కాంగ్రెస్కు ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇచ్చే పరిస్థితి లేదని కూడా ఆయన కరాఖండిగా ఉన్నారు. ఒకవేళ అదే పరిస్థితి వచ్చినా రాష్ట్ర ప్రజల కోసం ఆయన ఏమైనా దిగి రావచ్చేమో కానీ అంటూ అంత గడ్డు పరిస్థితులు అయితే రాక రాకపోవచ్చు అంటున్నారు. మేబీ అలాంటి గడ్డు పరిస్థితులే వచ్చినా, అంత దారుణంగా వచ్చినా కూడా ఆలోచిస్తారే తప్ప jagan అయితే అంత ఆషామిషిగా కాంగ్రెస్ వైపు అసలు వెళ్ళే మనిషే కాదు అంటున్నారు. ఇక chandrababu కూటమిలో కూడా అప్పుడే పగ్గుళ్ళు మొదలయ్యాయి. కూటమికి సంబంధించిన జనసేన కావచ్చు, టీడీ టీడీపీకి కావచ్చు, ఆల్రెడీ జనసేన పిఠాపురం వర్మను దాడి చేశారు. వర్మపై తెలుగుదేశం పార్టీ నేతలు దాడి చేయడం బాధాకరం. ఇలా ఆల్రెడీ టీడీపీకి సంబంధించిన అభ్యర్థులపై జనసేన రెచ్చిపోవడం, జనసేనకు సంబంధించి మేము ఇరవై ఒకటికి ఇరవై గెలిచాం, మాకంటే మొగోడు ఎవడు అన్నట్టుగా మాట్లాడుతున్న తీరు కూడా మనకు కనబడుతుంది. వాస్తవానికి కూటమి చేతులు పట్టుకొని రెండు వేల ఇరవై తొమ్మిది దాకా పోవాలి అంటే ఇది చాలా సముద్రంలో అడుగులేసుకుంటూ పోవాల్సిన పరిస్థితి. అంతే కష్టంగా అంతే బలంగా వాళ్ళు కూడా ఉండగలిగితేనే ఇది సాధ్యమవుతుంది తప్ప ఇక్కడ అపోజిషన్ ఏమో ysrcpparty చాలా బలమైన పార్టీ ఉంది. ఈ పార్టీని ఎదుర్కొంటూ ఈ పార్టీ ఆప్షన్స్ను వాళ్ళు యూటిలైజ్ చేసుకోగలగాలి కానీ వాళ్ళు చేసుకునే పరిస్థితి ఇక్కడ లేదు. ముందే కూటమి గెలిచిన ఆనందంలో కొద్ది రోజులు ఉంటారేమో తప్ప అసెంబ్లీ స్టార్ట్ అయినాక అసలు గేమ్ మొత్తం స్టార్ట్ అవుతుంది. ప్రభుత్వం ఏర్పడ్డాక ఎలాంటి అడుగులు chandrababu నాయుడు గారు వేస్తారు అన్నదే ఇప్పుడు ఆలోచన ప్రశ్నగా మారింది. ఏదేమైనా రాజకీయ క్రీడలో ఎటు ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేని పరిస్థితి. ఏది ఎనీ కాస్ట్ ysrcpparty మళ్ళీ పుంజుకోవడానికైతే కష్టపడుతుంది, శ్రమిస్తుంది. ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పన్నెండును పార్టీ పెట్టినప్పటి నుంచి ఏ మాదిరి అయితే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి పైకి వచ్చారో మళ్ళీ మొదటి నుంచి బ్యాక్ బ్యాకప్ కావడానికి సిద్ధమవుతున్నారు. ఏ రేంజ్లో బ్యాకప్ అవుతారు, ఏ రేంజ్లో ఆయన ప్రజల వద్దకు వస్తారు అన్నది మాత్రం చాలామంది చెప్పలేకపోతున్నారు తప్ప రాబోయే కాలంలో ఊహించని చిత్ర విచిత్రాలు జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకు ఏ రేంజ్లోకి వస్తారు అన్నదే ఇప్పుడు చాలా వినిపిస్తున్న ప్రశ్న. మళ్ళీ jagan ప్రజల్లోకి అంటూ ఒక్కసారి తాను అడుగు పెడితే బాక్సులు బద్దలే, టీవీలిక అతకపోవాల్సిందే ప్రజానికం. ఎందుకంటే ఇప్పుడున్న మీడియా కవరేజ్ కానీ, ఇప్పుడున్న ప్రజా ఆదరణ కానీ jaganకు తగ్గలేదు ఎక్కడ అనే దానికి చాలా ఉదాహరణలే ఉన్నాయి. జస్ట్ jagan ఆరు గంటలకు ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజున ఆరు గంటలకు ఆయన ప్రెస్ మీట్ అంటేనే కుప్పలు తిప్పలుగా ఆయన వీడియో చూసేశారు. లైవ్లో లక్షల మంది వీక్షించారు. jagan అన్న అంటూ ఏడ్చారు. చాలామంది ప్రాణాలు కూడా వదిలేశారు గుండెపోటు వచ్చి కూడా అధికారంలోకి రాలేదని. అంటే ప్రజాదరణలో తగ్గేదే లేదన్నట్టు వెళ్తున్నారు jagan. మరి అంతే ప్రజాదరణ గనక ఇప్పుడు గనక తాను వస్తే, తాను ఇప్పుడు గనక తన బిహేవియర్లో కాస్త మాస్ యాంగిల్ పెంచితే దానికి వచ్చే ప్రజాదరణ మామూలుగా ఉండదు. మరి దాన్ని తట్టుకోవాలన్నా, కూటమి నేతలు తిప్పికొట్టాలన్నా అసాధ్యంగా మారుతుందా అంటే ఖచ్చితంగా మారుతుంది. మరి ఏం జరుగుతుంది, ఎలా ఉన్నది అన్నది మాత్రం చెప్పలేము. కానీ రాబోయే కాలంలో ఊహించని చిత్ర విచిత్రాలు జరగడంలో ఎక్కడ వెనుకడుగైతే వేయరు ఇరు పార్టీలు. ఎస్, చూడాల్సిన అవసరం ఉంది. బాధ్యతారహితంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక మీ మిత్రులందరికీ షేర్ చేయండి.